బస్సు ప్రమాదం ఏదైతే జరిగిందో ఆ తప్పుదం ఎవరిది? ఎవరి కారణంగా బస్సు ప్రమాదం జరిగింది? ఆ బస్సు ప్రమాదం ఓన్లీ బైక్ ఎదురుగా రావడం వల్ల, రోడ్డు బస్సు కింద పడడం వల్లనే ఆ ర్యాపిడ్కి మంటలు వేసిందా? పోనీ ఆ బస్సు యొక్క ఫిట్నెస్ ఎంతవరకు ఉంది? దాదాపుగా చూసుకున్నట్టయితే నిన్న ఆ బస్సు మీద పంతొమ్మిది చనా చలానాలు, ఇరవై దాదాపుగా ఇరవై ఏడు వేల రూపాయల చలానాలను ఆ బస్సు మీద ఉన్నట్టు తెలుస్తూ ఉంది. మరి దాదాపుగా పది చలానాలు దాటితేనే ఆ బస్సు యొక్క యాజ యాజమాన్యానికి నోటీసులు ఇచ్చి అతన్ని అతనిపైన చర్యలు తీసుకొని పంపించే పరిస్థితి నెలకొంది. ఆ తర్వాత బస్సును కూడా సీజ్ చేసే పరిస్థితి కూడా ఆ యాజమాన్యానికి పిలిపించి అతనిపై అతన్ని కౌన్సిలింగ్ ఇచ్చి బస్సు బస్సును విడిపించే రూల్ అయితే ఉన్నట్టు తెలుస్తూ ఉంది. మరి ఈ పంతొమ్మిది చలానాలు ఉన్న అతనిపైన ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోతున్నారు? అతనిపైన ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదని చెప్పేసి తెలుస్తూ ఉంది. అయితే మొత్తానికి ఏది ఏమైనా ఇటు ప్రభుత్వ తప్పిదమా, లే ఆర్టీఓ అధికారుల తప్పిదమా, లేదా బస్సు డ్రైవర్ తప్పిదమా, ఏది ఏమైనాను పంతొమ్మిది ప్రాణాలు మాత్రం గాలిలో కలిసినట్టు సజీవ దహనాలు అయినట్టు తెలుస్తూ ఉంది. మరి ఆ కుటుంబానికి ఓదార్పు ఎవరు? మరి ఆ కుటుంబ పడే బాధనకు కారకులు ఎవరు? ఈ విధంగా చూసుకున్నట్టయితే ఇటు ప్రభుత్వ అధికారుల తీరు మాత్రం ఎంత దయనీయంగా ఉందో చూసుకోవచ్చు. ఇంత దారుణమైన పరిస్థితిలో ఈ ఆర్టీఓ అధికారులు ఏం చేస్తున్నారు అని చెప్పేసి చెప్తా ఉన్నాం. చూసుకోవచ్చు, పంతొమ్మిది ప్రాణాలు అగ్గిపాలు. కర్నూలు సమీపంలో ప్రైవేట్ బస్సు, ట్రావెల్ బస్సు దగ్ధం. తెల్లవారుజామున రెండు రెండు నలభై ఐదు నిమిషాలకు బైక్ను ఢీకొట్టిన బస్సు, అక్కడికక్కడే బైకర్ మృతి. బస్సు ఆపకుండా నిర్లక్ష్యంగా వెళ్లిన డ్రైవర్, బస్సు కింద ఇరుక్కుపోయిన బైకు, మూడు వందల మీటర్ల మేర లాక్కెళ్లిన బస్సు. అయితే తీవ్ర రాపిడితో పగిలిన బైక్ బైక్ పెట్రోల్ ట్యాంకు చెలరేగిన మంటలు మంటలు దట్టమైన పొగతో దిక్కు తెలియక ప్రయాణికుల ఆర్తనాదాలు. ప్రమాదంలో వైర్లు తెగి తెరుచుకొని డోర్లు కిందకు దూకేసిన ఇద్దరు డ్రైవర్లు, అద్దాలు ధ్వంసం చేసి అతి కష్టం మీద బయటపడ్డ మరో ఇరవై ఐదు మంది పూర్తిగా కాలిపోయి బొగ్గులా మారిన మృతదేహాలు. అక్కడే పోస్ట్ మార్టం, డిఎన్ఏ పరీక్షలు చేసి కుటుంబ సభ్యుల సభ్యులకు అప్పగించిన అధికారులు. మృతుల్లో ఆరుగురు తెలంగాణ వాసులు, ఏడుగురు ఏపీకి చెందిన వారు. రాష్ట్రపతి.